Team India Ravindra Jadeja political innings మొదలుపెట్టాడు. క్రికెట్ కెరీర్లో రిటైర్మెంట్ కు చేరువలో ఉన్న జడ్డు bjpలో చేరాడు. bjpలో చేరిన ఫోటోలను, మెంబర్షిప్ కార్డును జడేజా భార్య రివాబా సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఇప్పటికే జడేజా భార్య రివాబా bjp ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో bjp తీర్థం పుచ్చుకున్న రివాబా రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో జామ్నగర్ నియోజకవర్గం నుంచి ఆప్ అభ్యర్థిపై భారీ మెజారిటీతో గెలిచారు. గత ఎన్నికల సమయంలో భార్య రివాబా తరపున జడ్డు ప్రచారం చేశాడు. భారత క్రికెట్ టీంలో సీనియర్ ఆల్రౌండర్ గా ఉన్న జడేజా ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంతో పొట్టి క్రికెట్ కు గుడ్ బై చెప్పాడు. ప్రస్తుతం టెస్టులు, వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నాడు. దేశవాళీ క్రికెట్లో సౌరాష్ట్రకు ప్రాతినిధ్యం వహిస్తున్న రెండు వేల తొమ్మిదిలో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. ఇప్పటి వరకు భారత్ తరపున డెబ్బై రెండు టెస్టులు, నూట తొంభై ఏడు వన్డేలతో పాటు డెబ్బై నాలుగు టీ ట్వంటీలు ఆడాడు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ కు కీలక ప్లేయర్గా ఉన్న జడేజా వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే పొలిటికల్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నట్లు భావిస్తున్నారు.